శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఏడు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతియే నమః. శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి, స్వామి, ఈ గోకర్ణ క్షేత్రం మహిమ ఇంకొంచెం విపులంగా వివరించండి. మన దేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా శ్రీపాద స్వామి ఈ క్షేత్రాన్ని ఎందుకు ఆశ్రయించారో చెప్పండి అని వేడుకున్నాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు. పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్రసహడును పేరుగల రాజు వేదమార్గ తత్పరుడై రాజ్యాన్ని ధర్మంగా పాలిస్తుండేవారు. ఒకనాడతడు అడవికి పోయి క్రూర జంతువులను వేటాడుతూ ఒక చోట భయంకరుడైన ఒక రాక్షసుని చూచాడు. రాజు అతని మీద బాణాలు వేయడంతో ఆ రాక్షసుడు వే నేలకూలి ప్రాణాలు విడుస్తూ తన సోదరుని పిలిచి రాజుపై ప్రతీకారం తీర్చుకోమని ఆదేశించాడు. అతని సోదరుడు తన రాక్షస రాక్షస మాయ చేత ఒక సామాన్య మానవ రూపంలో రాజు వద్దకొచ్చి ఎంతో వినయంతో అతనికి సేవ చేయసాగాడు. ఒకరోజు ఆ రాజు తన ఇంట పితృశ్రాద్ధానికి వశిష్ఠాది మహర్షులను భక్తులుగా ఆహ్వానించాడు. ఆనాడు ఒక కపట సేవకుడు వంటల్లో రహస్యంగా నరమాంసం కలిపాడు. భోజన సమయంలో వశిష్ఠ మహర్షి అది తీసుకొని రాజుపై కోపించి, రాజా, నువ్వు మాకు నిషిద్ధమైన నరమాంసము వడ్డించావు గనుక నువ్వు బ్రహ్మ రాక్షసుడవుతావు అని శపించాడు. ఆ ముని తనని నిష్కారణంగా శపించినందుకు రాజు కోపించి ఆయనకు ప్రతిశాపం ఇవ్వబోతుంటే పతివ్రతమైన అతని భార్య దయించి అడ్డుపడి గురువును శపించబూనడం మహాపాపమని హెచ్చరించి ఆ శాపజలాన్ని తన పాదాలపైనే పోసుకోమని ప్రార్థించింది. రాజు తన కోపాన్ని నిగ్రహించుకొని శాప కల్మషమైన ఆ పవిత్రమైన తన చేతుల్లోని జలాన్ని తన పాదాలపై పోసుకొని వశిష్ఠ శాపం వలన బ్రహ్మ రాక్షసుడై పై కారణంగా కల్మష పాదుడై పాదుడనే పేరు గ్రహించాడు. అప్పుడు అప్పుడు శాప విముక్తుకై మహారాణి ప్రార్థించగా వశిష్ఠ మహా మహర్షి జాలి చెంది, అమ్మ, నీ భర్తకు పన్నెండు సంవత్సరాల తర్వాత బ్రహ్మ రాక్షస సత్వం పోతుంది అని ఆశీర్వదించి తమ తమ ఆశ్రమానికి వెళ్ళిపోయారు. అప్పటి నుండి కల్మషపాదుడై ఘోరమైన ఆ అరణ్యంలో నివసిస్తూ అచ్చటి క్రూర జంతువులను మనుషులను పట్టుకొని తింటుంటే తింటుండేవాడు. అతని బ్రహ్మ రాక్షస రూపం ఛాయలా అతని అతనినెప్పుడు వెంటాడుతుండేది. ఒకసారి అతడొక బ్రాహ్మణ శ్రేష్ఠుడని చంపి తిన్నాడు. అందుక బ్రాహ్మణి భార్య శోకంతో, నీకు వశిష్ఠ శాపం తీరి నీ పూర్వరూపాన్ని పొందాక నన్ను నా భర్తను ఎడబాటు చేసిన పాపానికి భార్య సంగమం చేస్తే నశిస్తావు అని శపించింది. కొంతకాలానికి వశిష్ఠ శాపం నుండి విముక్తుడైన రాజు తన నగరంలో ప్రవే ప్రవేశించాడు. అతని రాకకే భార్య ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నది. ఆమెను చూస్తూనే రాజు కన్నీటితో తనకు క్రొత్తగా సంక్రమించిన బ్రాహ్మణ పత్ని శాపం గురించి చెప్పాడు. భార్య భర్తలిద్దరూ ఖిన్నులై ఆ శాపముక్తికై తీర్థయాత్రలు చేశారు. మార్గమధ్యం మధ్యలో వారు గౌతమ మహర్షిని దర్శించి తమ విషాద గాథ వినిపించుకున్నారు. అది విని జాలి చెందిన గౌతమ మహర్షి, రాజా, భయపడవద్దు. పాపానన్నిటినీ పార పారద్రోలి అభిష్టాలనిచ్చే పవిత్రమైన గోకర్ణ క్షేత్రం ఉండగా బ్రహ్మహత్య పాతకం నిన్నేమి చెయ్యగలదు? ఆ క్షేత్రంలోని నీరంతా పుణ్యతీర్థమే. అక్కడ శిలలన్నీ శివలింగాలే. ఆ పవిత్ర క్షేత్రంలో మానవులకు పొందరానిదేమింది పొందరానిదేమున్నది? ఆ క్షేత్రం ఆ క్షేత్ర మహత్యాన్ని తెలిపే విషయం ఒకటి నేను నేనిక్కడ చూచినది చెబుతాను. ఆ క్షేత్రంలో మరణించిన ఒక చండాల స్త్రీని కైలాసానికి తీసుకుపోవడానికై శివ శివ కింకరులు వచ్చారు. వారిని అడ్డు అడ్డగా వార వారిలా చెప్పారు. పూర్వము ఈమె సౌదామిని అను అందమైన ఒక బ్రాహ్మణ కన్య. ఆమెకు యుక్త వయస్సు దాటిన తర్వాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణితో ఇష్టం లేని వివాహం బలవంతంగా చేశారు. కొద్ది కాలానికే ఆమెకు పిల్లలు కలిగాక ముందే ఆ బ్రాహ్మణుడు మరణించాడు. ఆమె కామవంశం చేత ఒక కోమటి వాని నుంచుకున్నది. జారత్వమైనటికి దాగదు కదా. త్వరలో ఆ రహస్యం బంధువులందరికీ తెలిసి వారి వారామెను వెలివేసి ప్రాయశ్చిత్తం చేసుకున్నారు. అప్పటి నుండి ఆమె నిర్భయంగా ఆ వైశ్యునితో జీవించరారంభించింది. అతని దుస్వర్గద్యంతో మద్యపానానికి కూడా అలవాటు పడింది. ఒకనాడు ఆమె కళ్ళు త్రాగిన మైకంలో ఆవుదూడ నొక్కి మేక అనుకొని చంపి దాని తలను మరునాటికని దాచి మిగిలిన దేహాన్ని వండుకొని భుజించింది. మర్నాడు విటుడు రాగానే ఆమె వంట చెయ్యబోయి ఆవుదూడ శిరస్సును చూచి నిజాన్ని కప్పి ఉంచుతూ, అయ్యయ్యో, ఆవుదూడను పులి పులి తినిపోయింది అని వలవల ఏడ్చింది. ఆమె ఇటువంటి పాపాలనేకం చేసి నరకంలో శిక్షలు అనుభవించి కర్మశేషం వలన ఈ జన్మను పొందింది. ఈ జన్మలో ఆమె పుట్టుగ్రుడ్డి కుష్ఠరోగి అయి కొంతకాలం పాటు తన తల్లిదండ్రుల చేత పోషించబడింది. వారు మరణించాక దిక్కులేని ఆకలితో అలమటిస్తూ ఒక శివరాత్రి నాడు అన్ అందరినీ భిక్ష కోసం యాచించింది. ఆనాడు అన్నమెవరు వండరు గనుక ఆమె కొద్ది మారేడు దళాలు మాత్రముంచారు. అవి తినటానికి పనికిరావని తలిచి ఆమె వాటన్నిటినీ జారవిడిచింది. ఆ బిల్వమంతా ఒక లింగం మీద పడింది. ఆ అదే ఆమె చేసిన శివ పూజ. ఆ రోజంతా తిండి లభించనందువలన ఆ రాత్రి ఆమెకు నిద్ర రాలేదు. ఈ విధంగా ఆమె ఉపవాసను జాగరణ కూడా చేసినట్లయింది. ఆ రోజంతా ఆమె శివనామ సంకీర్తన విన్నది. తెలియక చేసిన ఆ వ్రతం వలన ఆమె పుణ్యాత్మురాలైంది. ఇప్పటి ఆ ఇప్పటి ఆమెను కైలాసానికి తీసుకురామని మమ్మలను శంకరుడు పంపాడు అని చెప్పారు. అప్పుడా శివదూతలు ఆమె మాతృదేహంపై అమృతం చల్లి విమానం మీద ఆమెను కైలాసానికి తీసుకెళ్లారు. ఆ బుద్ధిపూర్వకంగా చేసిన ఆమె వ్రతానికి ఇంతటి ఫలితం ఉంటే ఇంకా మీరు బుద్ధిపూర్వకంగా చేసిన దాని ఫలితం చెప్పతరమా? కనుక ఓ రాజా, నువ్వు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరిని సేవించు, బ్రాహ్మణి శాపం నుండి విముక్తుడవుతావు అని గౌతమ మహర్షి ఆ క్షేత్ర మహత్యాన్ని ఇంకా ఇలా వివరించారు. గోకర్ణమంతటి పవిత్ర క్షేత్రం ఇంకొకటి లేదు. మిగిలిన క్షేత్రాలన్నీ చంద్రుడు నక్షత్రాల వంటి కుంటే గోకర్ణ పాపమే పాపమనే కారు చీకట్లను నశింపచేసే సూర్యు సూర్యుని వంటిది. ఆ క్షేత్ర దర్శనము స్మరణం వలన కూడా సర్వ పాపాలు నశిస్తాయి. అక్కడ ఇంద్రాది దేవతలందరూ తపస్సు చేసి శివానుగ్రహం వలన తమ అభిష్టాలు పొందుతారు. అక్కడ మహాబలేశ్వరునికి బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు, విశ్వదేవతలు, మరుద్గణాలు, సూర్యచంద్రులు, అష్ట వసువులు, తూర్పు ద్వారంలోను యమధర్మరాజు, చిత్రగుప్తుడు, అగ్నిదేవుడు, ఏకాదశ రుద్రులు, పితృదేవతలు దక్షిణ ద్వారంలోను వరుణుడు మొదలైన దేవతలు పడమటి ద్వారంలోను కుబేరుడు, భద్రకాళి, వాయుదేవుడు, సప్తమాత్రికలు ఉత్తర ద్వారంలోను విశ్వ వసువు, చిత్రరథుడు మొదలైన గంధర్వులు నిత్యము నిలిచి ఆయనను ఉపాసిస్తుంటారు. కశ్యపుడు, అత్రి, వశిష్ఠుడు, కణ్వుడు మొదలైన మునీశ్వరుడు, కృతయుగంలో విశ్వామిత్రుడు, జబాలి, భరద్వాజుడు మొదలైన మహర్షులు, సనక నందనాది బ్రహ్మణ మానస పుత్రులు, నారదాది దేవర్షులు, సిద్ధులు, సాధ్యులు, మునీశ్వరులు, యతులు నిత్యము గోకర్ గోకర్ణేశ్వరుని ఉపాసిస్తున్నారు. రావణుడు మొదలైన రాక్షసులు కూడా ఆ క్షేత్రంలో తపస్సు చేసి శివుని నుండి వరాలు పొందారు. కనుకనే ఈ క్షేత్రంలో చేసిన తపస్సు, ఆధ్యాత్మిక సాధనలు లక్ష రేట్లు మం మంచి ఫలితం ఇస్తాయి. అప్పుడు ఆ రాజు భార్య సమేతంగా గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరిని సేవించి శాప విముక్తుడయ్యాడు. కనుక ఓ నా నామధారక, ఎందరో సజ్జనుల కాశ్రమైన గోకర్ణ క్షేత్రం వారి తపస్సు చేత ఇది వరకే పరమ పవిత్రమయ్యింది. అందుకే గణపతి అక్కడ శివుని లింగాన్ని స్థాపించడం కూడా జరిగింది. అందుకే సాధు జీవుడైన జీవనుడైన శ్రీపాద స్వామి కూడా ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ మూడు సంవత్సరాలుండి ఆ క్షేత్ర మహత్యాన్ని పునరుద్ధరించారు. తర తర్వాత ఆయన కృష్ణా తీరంలోని కురుపురానికి వెళ్ళి అక్కడ తమ స్థూల రూపాన్ని మరుగుపరిచారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయే నమః. శ్రీ నృసింహ సరస్వతియే నమః. శ్రీమాత్రే నమః. నమస్తే.
ఓ.